ఉన్నారండి.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఏంటండి, ఎవరు ఎవరిని ముంచబోతున్నారు, ఎవరెవరిని దీంట్లో ముంచేస్తారు?
Vamsi గారు, ఒకటి అంటే విజయసాయిరెడ్డి గారు తనను ముంచేశారని అభిప్రాయపడుతున్నారు. అదే విషయంలో ఆయన రివర్స్లో ఆయన కూడా ముంచబోతున్నారు అనేది అర్థమవుతోంది వంశీ గారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా 2011 నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ కేసులు అయితే నమోదైనాయో మనీ లాండరింగ్కి సంబంధించి కానీ అక్కడి నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి వ్యాపార లావాదేవీల్లో ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారి సలహా ఉంటుంది వంశీ గారు జనరల్గా. ఎందుకంటే ఆయన వ్యాపారంలో ఆయన సలహాలు చార్టెడ్ అకౌంటెంట్గా ఆయన లెక్కల్ని అటు ఇటు చేయగలిగిన ఆయన, లెక్కలు కరెక్ట్గా సరి చేయగలిగిన ఆయన కాబట్టి ఖచ్చితంగా సాయిరెడ్డి గారి సలహా ఉంటుంది. అందులో మీరు అన్నట్లుగా ఇంతకు ముందు మిథున్ రెడ్డి గారు 100 కోట్ల పెట్టుబడి కోసం వచ్చి సాయిరెడ్డి గారిని ఇప్పించమని, లోన్ ఇప్పించమని అడగాల్సిన అవసరం లేదు కదా వంశీ గారు. అరబిందో నుంచి అందులో అదాను, అదేవిధంగా డీకాట్కి ఆ రెండింటికి 100 కోట్లు వెళ్ళడము, అక్కడి నుంచి మరో 3 కంపెనీల ద్వారా కొత్త బ్రాండ్లు తయారు చేయడము, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అడిగారు అని అనేది విజయసాయిరెడ్డి గారే చెప్పారు. అందులో ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించి సమావేశం జరిగిందా మీ ఇంట్లో, ఇక్కడే మనకు దగ్గరే వంశీ గారు, జూబ్లీ హిల్స్లో journalist కాలనీలో మీ ఇంట్లో జరిగిందా అంటే జరిగిందని చెప్పారంట. ఎవరెవరనంటే వరుసగా మిథున్ రెడ్డి, అదేవిధంగా రాజు కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వారితో పాటు వాసుదేవరెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, మిగిలిన వీళ్ళందరూ కూడా పాల్గొన్నారని చెప్పారంట వంశీ గారు. ఆ తర్వాత సమావేశానికి సంబంధించి కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి వాళ్ళిద్దరు పాల్గొన్నారా అని అంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు ఎందుకంటే ఇద్దరు ప్రభుత్వ అధికారులు కాబట్టి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారా అంటే తెలియదు, గుర్తులేదు, రికలెక్ట్ చేసుకొని చెప్తానన్నారంట వంశీ గారు. ఫస్ట్ సమావేశమేమో గుర్తుంది ఎవరెవరు పాల్గొన్నారు, రెండో సమావేశానికి మాత్రం తెలియదు, గుర్తులేదు, రికలెక్ట్ చేసుకొని చెప్తాను అని చెప్పి చెప్పారంట. ఆ తర్వాత మూడో క్వశ్చన్కి సంబంధించి అసలు రాజ్ కసిరెడ్డి ఎలా ఏంటి అని అన్నప్పుడు పార్టీలో పెద్ద వ్యక్తులు పరిచయం చేశారు. అంటే సాయిరెడ్డి కంటే పెద్ద వ్యక్తులు 2014 నుంచి 19 వరకు సాయిరెడ్డి కంటే పెద్ద వ్యక్తులు అంటే ఆయనే చెప్పుకున్నారు, నేను నెంబర్ 2గా నేనే అసలు మొత్తం నడిపించాను, 2014 నుంచి 19 వరకు మొత్తం నేనే నడిపించాను పార్టీని అని చెప్పినప్పుడు సాయిరెడ్డి గారి కంటే పెద్ద వ్యక్తులు అంటే జగన్మోహన్ రెడ్డి గారే వంశీ గారు. ప్రతి విషయంలో ఆయన అదే చెప్తున్నారు వంశీ గారు.
కాదు అజిత్ గారు, అంటే దాంట్లో నర్మగర్భంగా ఆయన చెప్పాల్సినన్ని చెప్తూ చివరికి ఫైనల్గా ఆయన టార్గెట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని అని స్పష్టంగా అర్థమవుతుంది.
అవును వంశీ గారు,
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో రాజకేశ్ రెడ్డి లిక్కర్ వ్యాపారం చేయగలుగుతాడా, మిథున్ రెడ్డి లిక్కర్ వ్యాపారం చేయగలుగుతాడా, లేకపోతే సజ్జల కృష్ణ శ్రీకాంత్ రెడ్డి లిక్కర్ వ్యాపారం చేయగలుగుతాడా? జగన్మోహన్ రెడ్డి గారు చెబితే వీళ్ళు లిక్కర్ వ్యాపారం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చెబితే మైనింగ్ వ్యాపారం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ఇంకో కాంట్రాక్టులు వ్యాపారం చేస్తారు, అంతే కదా.
అవును అవును అవును
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చీఫ్ సెక్రటరీగా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళు డీజీపీగా ఉంటారు, అంతేగాని విజయసాయి రెడ్డి గారు చెప్పిన వాళ్ళు రాజకేశ్ రెడ్డి చెప్పిన వాళ్ళు ఉంటారా?
ఫైనల్గా ఆయన చెప్పాలనుకుని చాలా స్పష్టంగానే చెప్పాడు. బట్ కొన్ని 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 డాట్స్ని కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ అవి కావాల్సిన అవసరం ఉంది. సరే,
ఆల్రెడీ ఈయన చెప్పినట్టే కనిపిస్తుంది వంశీ గారు, ఆ డాట్స్ కూడా.
చెప్పాడు అజిత్ గారు, ఇంకేం దాంట్లో మొహమాటం ఏంటి? ఆయన డైరెక్ట్గా
ఏంటంటే వెనకున్న పెద్దలు నాకు పరిచయం చేశారు అని అన్నారు. పరిచయం చేశారు కాబట్టి నేను దగ్గరికి తీసుకున్నా, పార్టీలో మొత్తం కూడా ఆయనకు అప్పగిచ్చా. అంటే ఊరికి అప్పగిచ్చారు కదా వంశీ గారు, విజయసాయి రెడ్డి గారు ఆయనే చెప్పారు 1 నుంచి 100 వరకు ఒకళ్ళే అని.
కాదు అజిత్ గారు, ఇప్పుడు రాజకేశ్ రెడ్డి వచ్చి, రేపు రాజకేశ్ రెడ్డి విచారణ రమ్మని రాజకేశ్ రెడ్డి వచ్చి అసలు మాకేం సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డికి కూడా అసలు ఏం సంబంధం లేదు, ఇది మొత్తం విజయసాయి రెడ్డి గారు 100 కోట్లు వాళ్ళ అల్లుడి దగ్గర నుంచి ఇప్పించాడు, ఈ వ్యాపారం డబ్బులు మొత్తం మేము తీసుకుపోయి ఆయనకే ఇచ్చాము అని చెప్పని చెబితే ఏంటి పరిస్థితి?
సాయిరెడ్డి గారు వచ్చి 2011లో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి నేను చేసేసాను, మొత్తం నేను అప్రూవర్గా వచ్చేస్తాను, అసలు ఏషియల్ కంపెనీ మలేషియా నుంచా లేదంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి, ఎక్కడి నుంచి ఇటు వచ్చినాయి, నన్నేం చేయమన్నారు, నేను అప్పటికి ఒక ఆడిటర్ని మాత్రమే అని ఆయన చెప్పేస్తారేమో వంశీ గారు. అంటే ఎక్కడికక్కడ ఉన్నాయి, అది ఎవరి స్ట్రెంగ్స్ వాళ్ళకు ఉన్నాయి వంశీ గారు.
అదేలేండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం అదేంటి గూట్లో ఉన్నట్టు,
అవును, ఎస్ వంశీ గారు, మాయిల్ పకీర్ ప్రాణం కనుక చెట్టు త్వరలో ఉన్న చిలుకలో ఉన్నట్టు.
చిలక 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 ప్రాణం మాయల చెట్టు త్వరలో ఉన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిత్ర అంతా విజయసాయి రెడ్డి గారి చేతిలో ఉంది, నోట్లో ఉంది. ఇప్పుడు ఆయన చెప్పడం మొదలు పెడితే మొత్తం చెప్పేయచ్చు కదా. మరి ఎవరు తగ్గుతారా, ఎవరు ఇది అవుతారో చూద్దాం అజిత్ గారు. ఇవన్నీ ఇప్పటికేం తెలియదు కదా ఇవన్నీ.